పోలవరం బ్యాక్ వాటర్ కారణంగా మరి తరచు వరదలకు గురై నిత్యం ప్రతి సంవత్సరం మూడుసార్లు నాలుగు సార్లు వరదల్లో మునిగిపోతున్నటువంటి చింతూరు మండలంలోని చింతూరు వడ్డు సంత ప్రాంతంలోని పేదల యొక్క బాధలు వాళ్ళ బాధలు వ్యక్తం చేయటానికి ప్రస్తుతం ఈ గోదావరి ముంపు ప్రాంతం అంతా కూడా అంటే ఎక్కడైతే బ్యాక్ వాటర్ వచ్చిందో ఇదంతా కూడా ఈ బ్యాక్ వాటర్లో నిలబడి వీళ్ళందరూ కూడా నీళ్ళలో దిగి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు గత అనేక సంవత్సరాలుగా తమ డిమాండ్లు తమకు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ ఇచ్చేసి ఈ ప్రాంతం నుంచి తరలించాలని చెప్పేసి వీళ్ళు ఎంతో కాలం నుంచి డిమాండ్ చేస్తున్నారు అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి వీళ్ళ సమస్యలు బాధలు మాత్రం పట్టించుకునే నాదు లేడు ఇప్పుడు ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం మీ ప్రాబ్లం ఏంటి చెప్పడం మా మా ప్రాబ్లం ఏంటంటే అండి ప్రతి సంవత్సరం మేము ఈ బాధలు సంవత్సరం ఇప్పుడు ఈ నెలలో సార్లు వచ్చింది గోదావరి సార్లు గోదావరి వచ్చింది రెండు సార్లు మేము వెళ్ళిపోమంటారు వెళ్ళిపోయి అక్కడ ఏం ఉండాలండి ఏపీఆర్లో ఒక రోజు ఉంచారు రెండు రోజులు ఉంచుతారు వెళ్ళిపోండి అమ్మ పిల్లలు వచ్చేస్తున్నారు మీరు ఇంటి ఎవరింట్లకి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్తారు ఆరు ఆరు ఇల్లు వచ్చి ఆ ఇంట్లో చిన్నపిల్లలతో ఉంటాం పాములు పెద్ద పెద్ద పాములు ఇది మామూలు పాములు అని ఇవన్నీ కొట్టుకొని వచ్చి చెత్త చెదం ఇంట్లోనే ఉంటుంది రోగాలతో డెంగ్యూ జ్వరాలు ఏమో అందరూ పేదవాళ్ళే స్వయ సంవత్సరం సంపాదించుకున్నది కాస్త అందులో పోసేసి మేము వెళ్ళిపోతున్నాం మాకు సంపాదన అనేది ఏమీ లేదు ఏదో వండుకోటాకి గిన్నెలు కట్టుకోటాకి బట్టలు తప్పించి మేము సంపాదించుకునేది అంటూ ఏమీ లేదు ఒక ఆస్తు పాస్తులు అనేది మేమేమి సంపాదించుకోలేదు ఆ ఉన్న ఇల్లు కూడా మేము వదిలేసి వెళ్ళిపోతాం మాకు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇచ్చేసి మమ్మల్ని తొందరగా పంపించేయండి అని మేము కోరు ఇరవై సంవత్సరం నుంచి కోరుకుంటున్నాం ఎంతకాలం కోరుకున్నా మాకు పదే సంవత్సరం ఇదే బాధ అది ఏ అధికారులు స్పందించరు అంటే ఇప్పుడు గోదావరి అనేది మీరు అసలు ఈ గోదావరి ఒడ్డునే పుట్టారు ఇక్కడే పెరిగారు అంటే గోదావరి రావడానికి కారణం ఏంటి పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల గోదావరి వస్తుందంటారా లేకపోతే ఎప్పుడు అప్పుడు అలాగనే వచ్చేది ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కట్టడం వల్ల బ్యాక్ వాటర్ రావడమేనండి ఇది ఇంతకు ముందు అయితే లేదండి ఎప్పుడు కూడా గత ఒక ముప్పై సంవత్సరాల కింద సార్ జరిగింది ఏంటంటే మాకు వరదలు వరదలు రావాలంటే వర్షాలు వస్తేనే వరదలు వచ్చాయి ఇంత ఇప్పుడు ఏంటంటే మే నెలలోనే బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది ఎందుకని ఆ పోలవరం ప్రాజెక్ట్ కట్టబెట్టే మరి నిర్వహితుల పరిస్థితి ఏంటండి ప్రభుత్వం పట్టించుకోవాలి కదా కనీసం ఇంతవరకు అధికారులు కూడా రాలేదు ఇక్కడికి వచ్చారు చెప్తున్నారు పంపిస్తున్నారు మంచి నీళ్ళు లేవు తింటాను తినలేదు పని లేదు వారం రోజులు పట్టి రండి లేవు లేవు మంచి నీళ్ళు లేవు ఏం లేవు ఎందుకు ఇలాంటప్పుడు కూడా అధికారులు రాపటింకెందుకయ్య మీరు మీరుండే

జిల్లా కలెక్టర్ గారు స్వయంగా వచ్చేసి వీళ్ళతో మాట్లాడి వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వీళ్ళు సుమారు ఒక మూడు గంటల నుంచి వీళ్ళు నీళ్ళల్లో దిగి ధర్నా చేస్తున్నారు అయినా ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు దీంతో వీళ్ళు మరీ ఆందోళన వ్యక్తండి

ఎవర కంటికల ఉన్నారు రివర్ లాంచెడ్ బ్యాంకు చారాలై నేను పార్మెంటెడ్ సర్ 2125 మే బర్న మార్క్న్నా కొంచెం బారాలా ఒక లాంగర్ చెప్పండి సార్ అమేంకు బాండి టిక్ ఏ

అక్కడ జనగామలో దర్లా చేశాం అప్పుడు అందరం కలిసి వెళ్ళి ఆ పేపర్ చేసి అక్కడకి రండి సార్ మీరు ఫైల్ చేసాం ఫైల్ ఎక్కడ కుండిపోతుంది సార్ ఆ ఫైల్ ఎవర్ ఫైల్ పెట్టండి సంవత్సరం ఇదే ఫైల్ మాత్రం ఎక్కడ కుండిపోతుంది ఫైల్ పెట్టడం మాట్లాడటం இரவே சார் மீட்டிங் கேன்சல் அந்த மாதிரி மாதெண்ட் அப்படி மாதிரி

వాళ్ళ ఆస్తి ఎంతమంది మంది లక్ష్మి లేకుండా సంపూర్ణ વોટ ઇન્ડિગલ ઇન કડર શોપ લાગી ફોન મેક ઇટ લેટ হাফ એન અવર બિકન হাফ એન અવર એક્સપેક્ટેશન પ્રોડક્ટ રોટ કુડ ક્લોઝ આઈપેન્ડ કસર મારી માસ્ક ફૂટ હા નેનો રીચ વોટર ઓગડ પંપિસ્તે સરી પડ કદા ચીક ફીલિંગ ઉનાર સાર કોઈન કાયદા મારા માલેનો લુનાર અંડી આની પુનરવત સાર પુટ ક પુનરવત કદા સાર કાયદા હું ન કાયદા ન કાયદા લુ કઈયે રિફિટ చేసి మళ్ళీ ఆకాయతని మికిస్త మీ దగ్గరే ఉన్నాయి సార్ కింద పడిపోయింది అయ్యా మళ్ళీ తీసి మా పుణ్యం కట్టుకోండి సార్ మళ్ళీ ఒక ఇక్కడ రూట్ క్లియర్ అయిందంటే వెళ్ళిపోమండ్రీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు చె కేంద్రాలు ఇచ్చారు సార్ రూమ్స్ ఇచ్చారు కదా సార్ రూమ్ ఇచ్చారు ఆ రూమ్ లో పది కుటుంబాలు ఉండాలని చెప్పండి పది కుటుంబాల కలిపి ఒక రూమ్ చిన్నపిల్లలు రూమ్ মানে <kung> পাওঁ <government> ಏನೋ <laughs> ಚಪ್ಪತ್ತ अरे उ डेंजर